ఓం సాయిరామ్. ఇది శ్రీకాళహస్తిలోని సాయిబాబా టెంపుల్. ఈ గుళ్ళో కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈ గుళ్ళోనే ఒక అద్భుతం కూడా ఉంది. అవి వీడియో మధ్యలో తెలుసుకుందాము. ఈ గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే ముందుగా శ్రీ వినాయకుడు మనకు దర్శనమిస్తారు. స్వామిని దర్శించుకొని ముందుకు వెళ్ళగానే శ్రీ రేణుకామాత మనకు దర్శనమిస్తారు. రేణుకామాతనైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు. ఈ ప్రతిమలన్నిటికీ గ్రిల్స్ అడ్డంగా ఉన్నాయి. వీడియో తీయడానికి వీలవ్వలేదు. అయినా కూడా బాగా తీయడానికి ట్రై చేశాను అనమాట. రేణుకా అమ్మని దర్శించుకుని ముందుకు వెళ్ళగానే అయ్యప్ప స్వామి దర్శనం జరుగుతుంది. స్వామిని దర్శించుకుని ముందుకు వెళ్ళగానే చిన్న సాయిబాబా ప్రతిమ కూడా మనకు దర్శనమిస్తుంది. ఆ స్వామిని కూడా దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుని ముందుకు వెళ్ళగానే తులసమ్మ అలాగే శివయ్య కూడా మనకు దర్శనమిస్తారు. వీళ్ళందరినీ దర్శించుకొని ముందుకు వెళ్ళగానే దుని కనిపిస్తుంది. ఈ దుని చుట్టూ 5 చుట్లు తిరిగాము. ఈ దునిని చూడండి, 24 గంటలు వెలుగుతూనే ఉంటుంది. పొగ కూడా కనిపిస్తుంది కదా. దుని దర్శించుకొని దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళాము. దత్తాత్రేయ స్వామిని దర్శించుకున్నాము. సాయిబాబా టెంపుల్లో దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా ఉంటారనమాట. దత్తాత్రేయ స్వామిని ప్రతిష్ఠించిన పీఠానికి టైల్స్ అంటించారు. ఈ పీఠంలోనే మనకు సాయిబాబా దర్శనమిస్తారు. మీరు జాగ్రత్తగా గమనించండి. కళ్ళు తెరుచుకుని చూస్తున్న సాయిబాబా మొహం అయితే మనకు బాగా కనిపిస్తుంది. ఎంతమంది కనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా అనిపించిందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా చూసి దర్శించుకోండి. ఇంకా గుళ్ళోకి ఎంటర్ అయ్యామన్నమాట. సాయిబాబాను చూడగానే ఎంతో సంతోషంగా అనిపించింది. మనకు చాలా రిలాక్స్గా కూడా అనిపిస్తుంది అనమాట. బాబాను దర్శించుకుంటే ఏ సమస్యలు కూడా మనకు గుర్తురావు. అంటే అన్ని సమస్యలు కూడా ఆయన తీసేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. శ్రీకాళహస్తిలో సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది. ఎక్కడైనా సరే బాబా గారు బాబా గారే. కానీ మీకు వీలైనప్పుడు మాత్రం కాళహస్తికి వెళ్తే ఇక్కడ మాత్రం దర్శించుకోకుండా వెళ్ళొద్దు. ఇక్కడ సాయిబాబాను దర్శించుకొని ఇంకా పాదాల దగ్గర దర్శించుకొని కొంచెం సేపు అలా కూర్చున్నామన్నమాట. పూజ చేయించుకున్నాము. తర్వాత ఈ గుడి లోపల మనకు బాబా గారి చిత్రపటాలు చాలా ఉంటాయి. మీకు కూడా చూపించడానికి ట్రై చేస్తాను. బాబా గారి జీవిత చరిత్ర మొత్తం ఈ పటాల రూపంలో లామినేషన్ చేయించి తగిలించి ఉంటారు. అవి చూస్తే బాబా గారి జీవిత చరిత్ర మనకు అర్థమవుతుంది. అలాగే సాయిబాబా స్లోగన్స్ కూడా కింద ఉంటాయి. అవి చూస్తే మనకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది, మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వస్తే టైం ఎంత అయిందో కూడా మనకు తెలియదు. అంత సులభంగా మనకు టైం గడిచిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉగాది రోజు హారతి పళ్ళెంలో బాబా దర్శనం ఇచ్చారు. అదే మీరు ఇప్పుడు చూస్తున్నారు. అదే రోజు తలపాగా చుట్టుకుని ఉన్న సాయిబాబా దర్శనమిచ్చారు హారతి పళ్ళెంలోని. మీరు చూస్తున్నారు కదా, ఎంతమందికి హారతి పళ్ళెంలో సాయిబాబా దర్శనమిచ్చారో కామెంట్ చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా కొన్ని అద్భుతాలు అయితే ఈ సాయిబాబా టెంపుల్లో జరుగుతూ ఉంటాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇవన్నీ తెలిస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే సాయిబాబా గుడిలో ఉన్న కళ్యాణ మండపం. ఇక్కడ చాలామంది వివాహాలు, నిశ్చితార్థాలు జరుపుకుంటూ ఉంటారు. వివాహం అవగానే సాయిబాబాను దర్శించుకొని ఇంటికి వెళ్ళొచ్చు. కళ్యాణ మండపం, సాయిబాబా గుడి రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడన్నా ఇక్కడ శుభకార్యాలు కూడా జరుపుకోవచ్చు అనమాట. సాయిబాబా అంటే ఎంతమందికి భక్తి ఉందో తెలుసుకోవాలని ఉంది. భక్తి ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే ఓం సాయిరామ్ అని మెసేజ్ చేయండి. Thanks for watching.